ఎంతి ముద్దుల బంతినోయి నా పేరు నీకు చెప్పేదాను. నేను అందమైన దాననోయి నా పేరు నీకు చెప్పేదాను.
ఆహా.
ప్రధాని, నా పేరు లలిత మహారాణి.
లలితామణి అంటారా?
అవును
ఆహా లలిత అమ్మ, నీకు అదే అయిందా?
అవును. అంటే ఏంటిది తాతయ్య?
జజ్జా బుసుకు బుసుకు.
తెలియదు తెలియదు.
తెలియదా?
అవును.
దొడ్డడం మిక్కాయి మిక్కాయి దొడ్డడం మిక్కాయి మిక్కాయి దొడ్డడం మిక్కాయి మిక్కాయి అయిందా?
అంటే తెలియదు ప్రతాని.
ఇప్పుడు మరి రిసెప్షన్ మారింది కదా, డీజిల్ పట్టుకొని శాంత బై శాంత బై శాంత బై అది అయిందా? శాంత బై.
నాకు తెలియదు ప్రతాని. అంటే ఏమన్నట్టుగా
ఇక ఇంతకన్నా ఏ లంచ కొడుకు చెప్తాడు మంచి మాట. ఇక అమ్మ నువ్వు అయినవా?
ఏంటిది
ఆగో. గింతకన్నా ఏ బార్గవ ఎప్పుడు ఏ లంచ కొడుకు చెప్పాడు.
ఏంటిది ప్రతాని?
గింత వివరంగా చెప్పినా కానీ ఏమిటిది ఏమిటి అంటాను.
తెలియదు కదా
నీకు మంగళపిత్రం అయిందా? అయ్యో జజ్జాయి బుసుకు బుసుకు జజ్జాయి బుసుకు బుసుకు.
ప్రతాని.
ఏమైందమ్మా?
నీకు పెళ్ళయ్యేదంటున్నావా?
నీకు పెళ్ళయిందా?
ప్రతాని, పెళ్లికి పెరిగి వచ్చాను, లగ్గానికి వెతికి వచ్చాను. ఇంతవరకు నా పెళ్లి కాలేదు ప్రతాని.
నువ్వు ఏం లంగతనం చెప్తావు, ఏ దొంగతనం చెప్తావు, నేను పెళ్లి చేసుకుని లంచ కొడుకు చెప్పడాడు. ఏ బారుగా చేసుకుంటలేదు, ఏ గాడిద చేసుకుంటలేదు. నీ అయ్యా బాబు నీకు కట్నం పోతలేవా?
అయ్యో
ఎవడు దొరుకుతాడా? మంచోడు వస్తే ఇయ్యద్దా?
తాతయ్య, ప్రతాని, ఈడేళ్ళు ఇంటి మీద ఉన్నాను. పెళ్లికి పెరిగి వచ్చాను కానీ ఏ రాజాది రాజులు రాలేదు. నన్ను పెళ్ళాడి పోలేదు ప్రతాని.
ఇదివరకు ఎవరు రాలేదా?
రాలేదు కదా
ఎవరు రాకపోతే దిక్కులనకి దేవుడి దిక్కు అన్నట్టుగా నేనే దిక్కు ఇక.
ప్రతాని. మా బాపు దగ్గరికి ఎవరో వచ్చినట్టున్నారు. మా బాబుని మా మమ్మీని అడిగి తెలుసుకుంటాను అని రగరగరగా మా బాబు దగ్గరికి రానే వచ్చారు. నానారా నన్ను గన్న తండ్రి బాపురావే కోదండమయ్యా. మధ్యలో నాన్నకు మాట కలిగి నీ చెంతకు చేరుకున్న బాపు.
బాబు చిన్న మాట చింత చెయ్యి, అన్న మాట ఆలోచించు. మతిలో నా మాట కలిగినాదే నానారో నన్ను గన్న తండ్రి. బాబు చిన్న మాట చింత చెయ్యి, అన్న మాట ఆలోచించు బాబు. బాబు బ్రహ్మంగా మారాదు నా మధ్యలో ఎలా
కుమార్తె రాజసీవాసనంబు నీవు
నీవు
ఇంకా ఏమి బాధలు వచ్చినాయి కన్ను వచ్చినావు, ఏమి బాధలు వచ్చినాయి.
నాలో చెప్పవేనా ఓ
లక్షలాది మందిలో శ్రమ పరిపాలించుతుంటేనే కుమార్తె బంగారు తల్లి, ఎందుకు వచ్చావు తల్లి?
అవును అవును బాపు. బాపు, ఎవరో రాజాది రాజు మన ఇంటికి వచ్చినట్టున్నారు. వాళ్ళు ఎవరు బాపు?
కుమార్తె ఎందుకు వచ్చావని అడిగినావు కాబట్టి కుమార్తె, మరి ఒక నువ్వు పుట్టినావు, పెరిగినావు, పెద్దదనివైనావు, చదువులు చట్టాలు విద్యలు బుద్ధులు గొప్ప నేర్చావు.
అవును, ఆ ఆ నేర్చాను.
ఆ యొక్క గాంధర్వపట్నం పరిపాలించేది రాజు గాంధర్వ మహారాజు, అతని భార్య ప్రేమలమ్మ, అతని కొడుకు నవబాల మహారాజు.
ఆ అవును, అవునా? అవును, ఆ
ఒక్కడే కొడుకంట. వచ్చిన ఆ మాట చెప్పగానే కుసోమని కుర్చీ వేసిన, తాగమని మంచినీళ్ళు ఇచ్చిన, మరి నీకు ఎంత కట్నమైన పోయగలుగుతా, నాకు ఒక్కతే బిడ్డ అని నేను పెళ్లి చేస్తానని ఒప్పుకున్నాను.
అవును, అవును, ఆ సంతోషపడ్డావు,
నేను అతని కొడుకుకు ఇస్తానని ఒప్పుకున్నాను.
ఇచ్చి పెళ్లి చేస్తానని ఒప్పుకున్నావు.
పెళ్లి చేస్తానని నువ్వు ఒప్పుకుంటే అతడు అన్నాడు కదా, నీ బిడ్డ ఏ తప్పు తప్పకున్నా గాని మరి నల్లని కప్పు చేత బట్టి మరి పొద్దున 25 దెబ్బలు, మాపున 25 దెబ్బలు చచ్చిపోందల వరాక బొక్కలు తెలవరాక ఎప్పటికి నేను కోరుతానన్నాడని అతని ఆ కొడుకు అన్నాడంట.
ఆ ఆ అవునా
ఆ మాట ప్రతిగా కట్టినని అతడు చెప్పిండు.
చెప్పాడు.
నువ్వు కన్న బిడ్డవు కాబట్టి నేను బండ మెడ కట్టి బయలుపడుతున్న బిడ్డ, నా కళ్ళ ముందు ఉండకని కొట్టి తిట్టి నేను కోపగించి పంపించాను.
ఆ అవునా బాపు, నువ్వు మాట అయితే ఒప్పావా బాపు ఇస్తున్నాని?
ఒప్పుకున్నాను.
ఒప్పుకున్న మాట పట్టి ఇడిచి పెడితే పానం పోయినంత ఇలువ.
అవునయ్యా.
ఒప్పుకున్న మాట తప్పకూడదు కాని బాపు, కొడతానన్నా వాడు కొట్టాడే నన్ను కన్నా బాపు. కొట్టనన్నా వాడు కొట్టడు, తిట్టనన్నా వాడు తిట్టడు. మరి కలవబోతుందే నన్ను కన్నా బాపు. బాపు ధర్మశీల మహారాజు, కొట్టనన్న వరుడు కొట్టబోడు, తిడతనన్న వరుడు తిట్టబోడు, మొరిగిన కుక్క కరవబోడు, కరిచే కుక్క మురగబోదు.
కుమార్తె. ఆ ఆ ఆ
అసుంటి రాజుని, ఆ రాజాది రాజుని నువ్వు మాట ఒప్పావు కాబట్టి రాజాది రాజుని వెళ్ళి తీసుకొచ్చి అతని కొడుకు నన్ను పెళ్లి చేయి బాపు.
ఆ ఆ ఆ. ఇక చూడ, బిడ్డలుంటే ఇట్లా ఉండాలి. ఇక కొడతానన్న వాడు కొట్టడు, తిడతానన్న వాడు తిట్టడు.
అవును.
అతన్ని విసుగచ్చి అతని కొడుకే నన్ను పెళ్లి అయ్యి నానా అంటున్నాడు. కుమార్తె, అది బిడ్డ లలితమాని
అవునా?
చూడమ్మా, అమ్మా తల పోయే గండ వస్తుందమ్మా.
అవునా?
కుమార్తె, అతను చెప్పంగా కూడా నేను అతని కొడుకుకు నేను పిల్లని ఇస్తే, నిన్ను ఇస్తే నిన్ను కొట్టినా తిట్టినా రేపటి కాలంలో నేను ఏం మాట్లాడతా, నా నాలుక మీద ముళ్ళిరిగినట్టయితుంది.
అవునా?
నేను చెప్పే చేసుకున్నా కదా అంటారు.
అవును
బిడ్డ అద్దు భాషను ఇంకా ఎవరన్నా మంచి రాజులు వస్తే గొప్పగా పెళ్లి చేస్తాను, నువ్వు బాధపడకు, అటువంటి మాట మాట్లాడకమ్మా.
బాపు ధర్మంగా మహారాజా, అతనికి మాట ఒప్పావు కాబట్టి పట్టి ఇడిచి పెడితే పానం పోయినంత ఇలువ. ఒప్పుకున్న మాట తప్పకూడదు. కష్టమైనా పడతాను, బాధలైనా పడతాను. అచ్చే బాధ ఎట్టా వస్తుంది, అచ్చే కష్టం ఎట్టా వస్తుంది, గాని అతడైతేనే పెళ్ళాడతా, వేరే వరుణ్ణి పెళ్ళాడా బాపు? నేను చనిపోతా బాపు,
కొట్టినా అతి బిడ్డ, అతి బిడ్డ, అమ్మ బిడ్డ, నువ్వు బాధపడకు.
తీసుకురా బాపు. అవును బాపు,
ఇక కొడతనన్నవాడు కావాలని నువ్వు అన్నావు కదా, ఇక నీ గంధము నీ కర్మ నీ చూడరాను, నీ బాధ నీ చూడరాను.
అవును.
ఇక ఎటులైనా మంచిదే. ఆ యొక్క గాంధర్వ మహారాజు కాసుబాక తోటలో కలియాప వృక్షాల కింద కూర్చున్నాడే. ఇక నేను ఒవ్వాలి, ఎందుకైనా మంచిదే నా బిడ్డ చేసిన బాధ గిడికొచ్చింది. తన్ని కొట్టి ఇప్పుడే పంపించిన, ఇప్పుడు పోయి అతని కాళ్ళు ముట్ట కాలమే కానీ.
మా రాజు నా కుమారుడు ప్రతిజ్ఞ కట్టాడు కానీ ఈ 4 రాజ్యాలు తిరిగినా బొచ్చడు దెబ్బలు తిన్నా, తినరాని వాళ్ళతోటి కూడా దెబ్బలు తిన్నా. ఇక నా పెయ్యి అంతా చింతపండు చింతపండు అయినది. నేను లేద్దామంటే నాకు లేవ చేతనైతలేదు. నేను ఇంకే రాజ్యం పోవాలి, ఇక ఏ రాజ్యం పోను, నా కుమారుడు అట్టున్న మంచిదే కానీ చిన్నగా నేను ఇంటికి పోయేది కావాలి అని లేవబోతున్నాను.
అయ్యా బాబా,
అయ్యా అయ్యా కొట్టకు కొట్టకు, ఏ కొట్టకు, ఇక కొట్టకు, నీ రాను, ఇక రాడు, ఇక రాను, నీ బిడ్డ అద్దు, నీ బిడ్డ అద్దు, ఇక అద్దు, దండం పెడతా, ఇక దండం పెడతా, నీ పోతానా, ఇక నీ రాను మీ ఇంటికి, అసలే రాను, మీ ఇంటికి రాను, నీ పోతా.
బాబా, బాబా, నీ కాళ్ళు మొక్కుతా బాబా, బాబా నీ కాళ్ళు మొక్కుతా బాబా, కొద్దిగా దాసేయి
అబ్బో అద్దు అద్దు అది నీకు దండం పెడతా. అయ్యో నన్ను కొట్టకు. నీ వరకే కొట్టినావు, నీ వరకే కొట్టినావు, నీ వరకే కొట్టినావు.
బావా బావా
నన్ను కొట్టకు, నన్ను కొట్టకు, నన్ను కొట్టకు. ఇక నీ ఇంటికి రాను, నీ ఇంటికి రాను, నీ ఇంటికి రాను నేను.
బావా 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 బావా
ఇక అయ్యో రాను, ఇక రాను, పోతా, ఇక పోతా. ఇక చేతనైతే అని చింత చెట్ల కాడ కూర్చున్నా. ఇక మీ రాజ్యం విడిచిపెట్టి కూడా పోతా. ఇక పోతాను, పోతాను.
బావా,
ఇక ఉండా ఉండా ఉండా, ఇక పోతా.
నీ కాళ్ళు మొక్కుతా బావా.
అద్దు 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 అద్దు.
నా బిడ్డని నీ కొడుకిచ్చి పెళ్లి చేస్తా.
ఏంది?
నా బిడ్డని నీ కొడుకిచ్చి పెళ్లి చేస్తా బావా.
పెళ్లి చేస్తావు?
నీ కాళ్ళు మొక్కుతా. ఈ సంబంధం పోతే.